దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టారు కాబట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా. జీవమంగళ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా మా పైన అనుగ్రహించి ప్రభువా, ఈ లోకములో మేము ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో ప్రభువా మాకు నేర్పించి దినదినము కూడా మమ్మల్ని నడిపించండి అయ్యా. నాయన, నీ సిలువను అనుసరించి నిన్ను వెంబడించి ప్రభువా నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను ధన్యతను నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నామయ్యా, దుర్దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే తండ్రి. మమ్మల్ని కాపాడి భద్రపరిచే దేవుడవు నీవే నా ప్రభువా. నీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపండి.
నిత్యము కూడా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి నా తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేసి బలపరచండి. నీ కృపలోనికి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. వారి రాకపోకలందు దినదినము కూడా మీరే కాచి కాపాడండి అయ్యా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే సహాయం చేయండి. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. రాకపోకలందు దినదినము కూడా నీకు కాపుదల దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి చదువుల్లోను వారు చేసే ప్రతి పనుల్లో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీ మార్గంలో నడిపించండి అయ్యా. వారికి కావలసిన ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి నీకు స్తోత్రములయ్యా. ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నా ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకోవటానికి నీ కృపను అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. వారి ఉద్యోగాలలో మీరే సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరూ ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసే ప్రతి పనిలో తోడుగా నీడగా ఉండి నడిపించండి. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి వాహనాల చుట్టూ నీ కంచి వేసి వారి మార్గమంతటిలో మీరే ఉండి నడిపించమని నేను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి వివాహాలలో నీ కృపను దయచేయండి అయ్యా. సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చి సహాయం చేసి నీ గొప్ప కార్యాలు జరిగించండి. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే ఉండి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. వారి యొక్క ప్రసవ దినముల్లో తోడై ఉండండి నా ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించి మీరే కృప చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచు నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి. నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు నా తండ్రి. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరిచి ప్రభువా నాయనా ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభువా సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించు నా ప్రభువా. సహాయం చేయండి నా తండ్రి, నీకే స్తోత్రములయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి. ఎవరు సమస్యల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. సహాయం చేయండి నా ప్రభువా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన ఎవరే సమస్యల్లో ఉన్నప్పటికీ మీరు తప్పించి కాపాడండి. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి నీ కృపను దయచేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడుగా నీడగా ఉండి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి కుటుంబ అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరు ఏ పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేసి వారి యొక్క పాపపు స్థితిని విడిచిపెట్టి నిన్ను అనుసరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి.
నీవు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడిన ప్రభువా నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నారయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించి అంగీకరించండి నా ప్రభువా. నాయన డాక్టర్లు మీరు ఉండండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి, నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి నా ప్రభువా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి నీ బిడ్డలపై జరుగుతున్నటువంటి దాడులను మీరు ఆపండి నా ప్రభువా. ఎంతోమందిని చంపేస్తున్నారు ప్రభువా. ఎన్నో పరిస్థితులు సంభవించుచున్నాయి నా ప్రభువా. వాటన్నిటి నుంచి మీరు తప్పించండి అయ్యా, కాపాడండి అయ్యా. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి నా తండ్రి. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా, వారి బ్రతుకులు మీరు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. నీ కాపుదలని, భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికీ సంభవించకుండా కాపాడండి నా ప్రభువా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అంటున్నావు కదా ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేసి నడిపించండి తండ్రి. ఎంతోమంది నా ప్రభు ఆ విధముగా మరణిస్తున్నారు తండ్రి. దుఃఖములో ఉన్నటువంటి కుటుంబాలకు నీ ఓదార్పుని దయచేయండి నా ప్రభువా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు ప్రభువా. నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతున్నాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి తండ్రి. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. ఎటువంటి నాయన కరువులు సంభవించకుండా, ఎటువంటి పంట నష్టమును కలుగకుండా ప్రభువా, సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. వ్యాపారం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ఫలించటానికి సహాయం చేయండి నాయన. అనేకమైన పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారి యొక్క పనులను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసే పనుల్లో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారి యొక్క అప్పులను కూడా తీరిపోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. వారి ప్రతి సమస్యల నుంచి తప్పించి కాపాడండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చండి, సహాయం చేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కూడా చక్కని గృహాలను దయచేయండి నా ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఎవరే కష్టాల్లో ఉన్నారు, ఏ సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో నా ప్రభువా, సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చి సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి నా ప్రభువా. ప్రధానుల్లోనూ నా ప్రభువా, ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నీ న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి అందించండి అయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు ప్రభుత్వాల ద్వారా కలగకుండా మీరే సహాయం చేసి కృప చూపి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి యొక్క సమస్యలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమైనప్పటికీ నా ప్రభువా మీరే తీర్చి నాయన వాటి నుంచి విడుదల దయచేసి ప్రభు వారి జీవితాల్లో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేసి ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు నా ప్రభువా. ప్రతి వాహనం నడిపేటటువంటి వారిలో మీరు ఉండండి నా ప్రభువా. మంచి ఆలోచన, జ్ఞానము కలిగి నాయన ఏ విధముగా వాహనాలు నడపాలో ఆ విధముగా నడిపే ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా.
వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచండి నాయన. దినదినము ప్రభువా ఎన్నో ప్రమాదాలు కలుగుచున్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి మీరే తప్పించండి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరే తప్పించండి, కాపాడండి నా ప్రభువా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి నాయన. ఆ విధముగా నా ప్రభువా ఎంతోమంది మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడండి, నీ కృప చూపమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నెమ్మది లేక ప్రభువా ఎంతోమంది నాయన వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రభువా ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి నాయన. వారిలో ఉన్న అపవాదిని దూరపరిచి నా ప్రభువా నీ యొక్క ఆత్మచేత శక్తి చేత ప్రతి ఒక్కరు నింపబడి ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి. వారిలో ఉన్న అపవాదిని, అపవాది క్రియలను లయపరచండి. అపవాది బంధకాల నుంచి నా ప్రభువా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి నాయన. అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా నా ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఆ విధంగా ఎంతోమంది మరణిస్తున్నారు తండ్రి. ఆ కుటుంబాలకు నీ ఓదార్పును దయచేయండి నాయన. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారికి మీరే సహాయం చేయండి నా ప్రభువా. తల్లిలా తండ్రిలా కాపాడి నడిపించండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బీదలైన మీరు ధన్యులు అంటున్నావు ప్రభువా. అటువంటి ధన్యతను నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. వారి యొక్క పేదరికము నుంచి వారికి విడుదల దయచేసి ప్రభువా నాయన నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు నాయన అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. బంధువుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చండి నాయన. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి. నీలో బలపరచమని, స్థిరపరచమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. ఎంతమందికి అయితే రక్షణ లేక నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి అయ్యా. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. అలాగే తండ్రి, నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాకు దినదినము కూడా ప్రభువా భారము కలిగి నేను ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. ప్రార్థించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నాయన, సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి, నీ దయ చూపండి నాయన. నా ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి నా ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు నా ప్రభువా. మా ప్రతి అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదాన్ని గ్రహిస్తానని వాగ్దానము చేసిన దేవుడు అయ్యా, నమ్మదగిన దేవుడు నా ప్రభువా. నీ యొక్క వాగ్దానాన్ని మా జీవితాలలో నెరవేర్చండి నాయన. నీలో మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. దేవా, నిత్యము కూడా నాయన నువ్వు చెప్పిన మాట ప్రకారంగా నడుచుకుని జీవించే కృపను మాకందరికీ దయచేయండి నా ప్రభువా. నీ పరలోకపు దేవుళ్ళ ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు కూడా బలపడటానికి, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చబడటానికి మీరే కృప చూపి నడిపించుకుని మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.